హాయ్ ఫ్రెండ్స్, నిన్న వీడియో పార్ట్ వన్ కదా, ఈరోజు పార్ట్ టూ పెడుతున్నాను. నిన్న కొంచెం వీడియో ఎక్కువ లెంత్ ఎక్కువ అవుతుందండి, రెండో రెండో వీడియోగా పెట్టానండి. ఈరోజు ఇప్పుడు చూపించేది వచ్చేసి డ్రెస్ టాప్స్ డ్రెస్సులు అండి. ఇప్పుడు చూ ఇదిగోనండి, పింక్ కలర్ అండి. సేమ్ నేను కట్టుకున్న డ్రెస్, నేను వేసుకున్న డ్రెస్ సేమ్ నేను వేసుకున్న డ్రెస్ ఇది ఒకటేనండి. ఇదిగోండి ఎలా ఉందో చూద్దాము. ఇదిగోనండి పింక్ ప్యాంట్ వచ్చేసి ఇదిగోనండి పింక్ ఫ్లవర్స్ వచ్చినాయండి, శనగపిండి కలరు. చున్నీ కూడా సేమ్ ఇదే కలర్లో చున్నీ కూడా వస్తుందండి. చున్నీ వచ్చేసి ఇదిగోండి చూసారు కదండి, చున్నీ లెంత్ కూడా చాలా పెద్దగానే ఉంటదండి. చూస్తున్నారు కదా డ్రెస్, నేను వేసుకున్న డ్రెస్ కలరు వేరండి, కాకుంటే సేమ్ ఇదే క్లాత్ ఇదే డిజైను, డిజైన్స్ వేరండి, కాకుంటే సేమ్ ఇంతేనండి. కాస్ట్ వచ్చి సిక్స్ హండ్రెడ్ పడుతుంది అనమాట. కాస్ట్ వచ్చి సిక్స్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ ఇదిగోండి డ్రెస్ చాలా బాగుంది కదండి, బ్లూ అండ్ ఇది లైట్ కాఫీ కలర్ అండి. ఇది వచ్చేసి ప్యాంట్ అనమాట, ప్యాంట్ అండి. అలాగే చున్నీ. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీయండి. సిక్స్ హండ్రెడ్ డ్రెస్ వచ్చి, డ్రెస్ కాస్ట్ వచ్చి సిక్స్ హండ్రెడ్ సేమ్ అండి. నేను ఇప్పుడు వేసుకున్న డ్రెస్ ఇది సేమ్, డిజైన్ కూడా ఒకటేనండి. నెక్ దగ్గర కూడా మోడల్ కూడా సేమ్ అండి, కలర్ చేంజ్ అంతేనండి, మొత్తం సేమ్ ఒకటేనండి. ఫ్లవర్స్ కూడా ఒకటేనండి, డ్రెస్ మీద వచ్చిన ఫ్లవరు ఇది కూడా సేమ్ ఒకటేనండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి. Only six hundred rupees. Next colour వచ్చి డ్రెస్ మోడల్ ఇలా ఉంటుందండి. కలర్ చూడండి చాలా బాగుంది కదా కలర్ కూడా. అలాగే చున్నీ అండి, ఇది చున్నీ అనమాట. వైట్ వైలెట్ కలర్ వచ్చిందనమాట. ప్యాంట్ కూడా లైట్గా వైట్ అండ్ వైలెట్ కలర్ వచ్చిందండి. ఇది టాపు టాప్ అండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. Only six hundred rupees. Next item నైటీస్ అండి.
నైటీస్ అండి, ఫుల్ లాంగ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, కాటన్ అనమాట, pure cotton. Three hundred twenty, only three hundred twenty. అంటే నైటీ కూడా సింగిల్ గా పంపిస్తారంటే త్రీ హండ్రెడ్ ట్వంటీకి సింగిల్ గా అయితే ఇవ్వడం జరగదండి. ఒక డ్రెస్సులు కానీ శారీస్ కానీ తీసుకున్నప్పుడు వీటిని కూడా డెలివరీ చేయడానికి వాటితో పాటు వీటిని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. అంతేగాని ఒక నైటీయే సింగిల్ గా పంపించడం అయితే జరగని పని. చూడండి, ఇందులో కలర్స్ చూపిస్తానండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి. ఇదిగోండి, స్క్రీన్ షాట్ తీయండి. మీకు నచ్చితే కనుక కలర్స్ మంచిగా ఉందండి. క్లాత్ మటుకి చాలా బాగుంది, ప్యూర్ కాటన్, చాలా బాగుంది అనమాట కాటన్ మటుకి. చూసారు కదండి, మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ లో పెట్టండి. త్రీ ట్వంటీ రూపీస్ మాత్రమే కేవలం. ఏమైనా శారీస్ తీసుకుని వీటితో పాటు ఇది కూడా తీసుకోవచ్చండి. లేకుంటే రెండు నైటీలు తీసుకున్నా సరే డెలివరీ చేస్తామండి, ఫ్రీ డెలివరీ. ఇప్పుడు వచ్చేసి శారీ పెట్టి కోట్స్ అండి. శారీ పెట్టి కోట్స్ వచ్చేసి ఫుల్ లెంత్ ఉంటదండి, బారుగా ఉంటది, చాలా బారుగా ఉందండి. చూసారు కదండి, ఇదిగోండి శారీ పెట్టి కోట్స్ అండి. లెంత్ కూడా చాలా బారు ఉంటదండి, కింద వరకు కనిపించట్లేదు కాబట్టి చాలా బారు ఉంటది. అయితే కాస్ట్ వచ్చేసి వన్ థర్టీ, నూట ముప్పై రూపాయలు మాత్రమే. వీటిని కూడా అంతేనండి, నైటీస్ సారీ పెట్టి కోట్స్ అలా డెలివరీ చేసుకోవచ్చు, కానీ సింగిల్ గా అయితే ఇవ్వడం అయితే జరగదండి. చూడండి కలర్స్ ఉన్నాయి, వీటిలో కలర్స్ ఉన్నాయి అన్నమాట. నూట ముప్పై రూపాయలు మాత్రమే. చూడండి, మనకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు. శారీస్ తో పాటు మీకు already sari petticoats and నైటీస్ నైటీస్ కూడా మన దగ్గర ఉంటాయండి. అలాగే సారీ ఫాల్స్ కూడా అండి, సారీ ఫాల్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి. ఒకటి ట్వంటీ రూపీస్ మాత్రమే. శారీస్ కొనుగోలు చేసినప్పుడు మనకి sari petticoats and falls, lining jacket, అలాగే బ్లౌజ్ పీసెస్ ఉంటాయండి, లైనింగ్లు ఉంటాయి, అన్ని మన దగ్గరికి దొరుకుతాయి అన్నమాట. ఇవి శారీస్ తో పాటు వీటిని కూడా ఫ్రీ షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ చేస్తామండి.
ఇలా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇంకా చాలా చాలా కలర్స్ ఉన్నాయి. సారీ పెట్టి కోట్స్ లో కూడా మీకు నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు.